Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి ఒక్కరి జీవితంలో కొరతలు, అక్కరలు, సమస్యలు, శ్రమలు, శత్రు భయాలు అనేవి ప్రతిరోజు ఎదురవుతూనే ఉంటాయి. నాకు ఏ సమస్య లేదు, ఏ బాధ లేదు, ఎలాంటి భయాలు లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేవారు బహుశా ఎవరూ లేరేమో కదా. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుని ఎరిగిన వారికి, దేవుడంటే తెలియని వారికి కూడా ఎన్నో సమస్యలు, బాధలు ఎదురవుతూ ఉంటాయండి. కానీ దేవునిని తెలియని వారైతే ఆ సమస్యల విషయమై ఎంతో బాధపడతారు, కన్నీరు కారుస్తారు, భయపడతారు. వాటిని తట్టుకునే శక్తి లేక తప్పుడు నిర్ణయాలు తీసుకొని తొందరపడతారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు ప్రభుని ఎరిగిన మనకు ఒకే ఒక నిరీక్షణ, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా సమస్యలను తీసివేస్తాడు, నా అనారోగ్య స్థితిని బాగు చేస్తాడు, నా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తాడు, నా కుటుంబంలో శాంతి సమాధానాన్ని నింపుతాడు, నాకు సంతోషాన్నిస్తాడు, ఈ శత్రువుల నుండి, ఈ నిందలు, ఈ అవమానాల నుండి నాకు విడుదలనిస్తాడు. నా దేవుడు నాకు, నా కుటుంబానికి కాపరిగా ఉంటాడు. నా దేవుడు నాకు తోడయ్యుంటే నాకు లేమి, కష్టం, శ్రమ అనేదే ఉండదు అని ప్రభుని ఎరిగిన మనకు ఈ గొప్ప నిరీక్షణ, విశ్వాసం ఉంటుంది కదాండి. ప్రియులారా, ఈనాడు మనం ఎంత ధన్యులమండి. ఈ లోకంలో కొన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు. కానీ అట్టి వారికి లేని ధన్యత దేవుడు మనకు మాత్రమే అనుగ్రహించాడు. అందుకు దేవునికి కృతజ్ఞతలు చెబుదామా? ప్రియులారా, ఈనాడు దేవుడు మనకు కాపరిగా ఉంటే మనకు ఏ కొరత, ఏ బాధ, ఏ సమస్య ఉండదండి. ఎందుకంటే అన్నిటినీ ఆయనే చూసుకుంటాడు. మనకు ఏ సమయాన ఏది కావాలో అది అనుగ్రహిస్తాడు. గొర్రెలను చూసినట్లయితే వాటి బాధ్యత కాపరిదే కదా. ఆ గొర్రెలకు ఆహారం ఇవ్వాలి. నీరున్న చోటుకు గొర్రెలను తీసుకొని వెళ్ళి నీరు త్రాగించాలి. వాటికి అపాయం రాకుండా కాపాడాలి. ఆ గొర్రెలకు గాయమైతే కట్టుకట్టి పరామర్శించి వాటిని కాపాడే పూర్తి బాధ్యత కాపరిదే కదండి. ఆ గొర్రెలను రకరకాల భయాల నుండి కూడా కాపాడుతూ ఉంటాడు. కనుక ఆ గొర్రెలు ఆ కాపరిని ఆనుకొని ఉన్నంతకాలం అవి భయపడవు. ఆ గొర్రెలు వాటికి కావలసిన వాటి కొరకు ఏమాత్రం దిగులు చెందవు. నక్క, సింహం, తోడేలు వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలి అని అవి ఏమాత్రం దిగులు చెందవండి. ఎందుకంటే నాకు ఒక కాపరి ఉన్నాడు, పచ్చిక గల చోట్ల నన్ను మేపుతాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తాడు, నా శత్రువులు ఎదుట నా తలను ఎత్తుతాడు. కనుక అన్ని పరిస్థితులలో నన్ను కాపాడుకొనును అని ఆ గొర్రెలు ధైర్యంగా ఉంటాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అనుభవం మనలో కూడా ఉండాలి. నాకు మంచి కాపరిగా యేసు ఉన్నాడు. నన్ను కాపాడుటకు, నన్ను ఆదరించుటకు, నా అవసరతలు తీర్చుటకు, నన్ను చక్కని మార్గంలో నడిపించుటకు నాకు నా దేవుడు తోడయ్యున్నాడు. కనుక నాకు ఏ కొరత లేదు అని ఈనాడు నువ్వు చెప్పగలుగుతున్నావా? ప్రియ విశ్వాసి, ఇంకెంతకాలం దేవునిని కాపరిగా చేసుకోకుండా ఈ లోకంలో కష్టంలో, కొరతలలో, భయాందోళనలో జీవిస్తావు? ఇంకెంతకాలం నీకు నువ్వే నీ సమస్యల కొరకు పోరాడుతూ ఉంటావు? ఇంకెంతకాలం నీ కుటుంబంలో దుఃఖంతో, సమస్యలతో, సమాధానం, శాంతి లేక జీవిస్తావు? ఇంకెంతకాలం మనుషులను చూసి, పరిస్థితులను చూసి భయపడతావు? ఎంతకాలం నీకెదురవుతున్న అపజయాలను, ఓటములను తలుచుకుంటూ కృంగిపోతావు? ఈ రోజైనా దేవుని యొద్దకు వస్తావా? ఈ సమయమే ఆయనకు ప్రార్థిస్తావా? ఆ దేవునిని నీ కాపరిగా చేసుకుంటావా? నువ్వు సంపూర్ణంగా దేవుని కాపరత్వంలోనికి వస్తావా? మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును. నీకోసమేగా నీ పాపాన్ని ఆయనపై వేసుకొని నీకు రావలసిన శిక్షను ఆయన భరించినాడు. నీ దేవునిని నీ జీవితంలో, నీ కుటుంబంలో చేర్చుకో. ఆయనే నిన్ను నడిపిస్తాడు, నిన్ను నీ పిల్లలను పోషిస్తాడు. నువ్వు ఆ పరమును చేరే వరకు క్షేమంగా నిన్ను కాపాడుతూ ఉంటాడు. నీ ప్రయత్నాలను, నీ పనులను సఫలపరచుతాడు. నీలో ఉన్న భయాలను పోగొడతాడండి ఆ దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడైతే బహుధైర్యంగా ఈ మాటను పలుకుతూ వచ్చాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని. అవును ప్రియ విశ్వాసి, మనం దేవునికి ప్రార్థించి నిత్యము ఆయన మీద ఆధారపడుతూ ఆయనను మాత్రమే ఆశ్రయిస్తూ ఉన్నట్లయితే దేవుడే మనకు కాపరిగా ఉంటాడు. దేవుడే మన కుటుంబంలో, మన జీవితంలో లేమిడిని, కరువును తీసివేస్తాడండి. ఈ దినము నుండి మనము కూడా భక్తుని వలె ప్రతి పరిస్థితిలో ఆయన వైపే చూద్దాము, ఆయనకే మొరపెడతాము. ఆ దేవుని సహాయాన్ని ఆశ్రయించినంత కాలం దేవుడు మనకు కాపరిగా ఉంటాడండి. దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. ప్రియ విశ్వాసి, దేవునిని ఎరిగిన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి నువ్వు ఏ మనుషునికి భయపడకు, ఏ పరిస్థితిని చూచి దిగులు చెందకు. ఎందుకంటే వాటన్నిటిని తప్పించే దయగల దేవుడు, శక్తిగల దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నిన్ను నిత్యము కాపాడుతూ ఉంటాడు, నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు, నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని భద్రపరచుతాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా కాపరిగా మాకు తోడుగా ఉంటూ మా కుటుంబంలో, మా జీవితంలో లేమిడిని తీసివేసి భయాందోళన నుండి కాపాడే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాస్తవానికి దేవా, ఎన్నో అక్కరలు, కొరతలు, బాధలు, కష్టాలు, భయాలు, సమస్యల మధ్య జీవించే మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మేమైతే మిమ్మును వెతకలేదు ప్రవ్వా, మీ గురించి విచారించలేదు, కానీ మీరే మమ్మును వెతికి రక్షించుకున్నారు దేవా. మొదట మీరే మమ్మును ప్రేమించినారు తండ్రి, మా యొద్దకు వచ్చారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పాపంలో ఉన్న మమ్ములను విడిపించారు దేవా, మీ రక్తం ద్వారా మమ్మును కొనుక్కున్నారు తండ్రి. మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకొని మా జీవితంలో అద్భుతాలు చెయ్యాలని, ఆశ్చర్య కార్యాలు జరిగించాలని మా ఎడల పట్టింపు కలిగిన దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, భక్తుడైతే బహుధైర్యంతో ఎంతో ప్రేమతో ఈ మాటలు చెబుతూ ఉన్నాడు తండ్రి. అయ్యా, మీ ప్రేమను రుచి చూచినాడు తండ్రి. ఈనాడు మేము కూడా అదే ధైర్యంతో ఈ మాట పలికే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మేము కూడా భక్తుని వల్లే మిమ్మల్ని ప్రేమిస్తూ, మీకు ప్రార్థిస్తూ, మీ హృదయానుసారులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీ కాపుదల, భద్రతా, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. మీ బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. వారు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చేయండి దేవా. శత్రు భయాల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి, రకరకాల భయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక కొరతల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. రాసే హస్తాన్ని బలపరచండి దేవా. అయ్యా బిడ్డలు ఏ ఎగ్జామ్ అయితే రాస్తున్నారో అందులో క్వాలిఫై అయ్యి దేవా మంచి జాబు పొందుకునేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ప్రవ్వా ఉద్యోగాన్ని దిక్కుగా చేసుకుంటున్నారు తండ్రి. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంతో మందిని అడుగుతున్నారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, అధికారులను బ్రతిమిలాడుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డ పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే కోల్పోయిన ఉద్యోగం కంటే శ్రేష్టమైన జాబును బిడ్డలకు మరలా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి ప్రభువా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. ఈనాడు చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధులు పెద్దవారి వరకు కూడా మరణంతో పోరాడుతున్నారు దేవా. అయ్యా సహాయం చెయ్యండి. నీ బిడ్డలు మీరు కాపాడమని సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ట్రీట్మెంట్ అంతట్లో తోడయ్యుండండి దేవా. అయ్యా వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. వారి విశ్వాసానికి తగినట్లుగా బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించి ఆ యొక్క వ్యాధులను జయించే వారిగా సజీవులుగా ఉండేలాగున మిమ్మును స్తుతించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే సహాయం చేయండి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా సంతానం లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి, ఆదరించండి దేవా. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా భార్యాభర్తల మధ్య సఖ్యతను, సమాధానాన్ని అనుగ్రహించండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి, భద్రపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. కనికరించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ప్రభా ఎందరైతే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూ తగాదాలు, వివాదాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డలు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి, తలగా ఉంచండి దేవా. పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సహోదరి సహోదరులు ఎంతోమంది దేవా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా, ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. బిడ్డలు కోరిక మీరు తీర్చండి దేవా. వారు ఆశించినది మీ ద్వారా పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో రకరకాల వేధింపులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి, అధికారుల వేధింపుల నుంచి, పని ఒత్తిడి నుంచి నీ బిడ్డల్ని కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి తండ్రి. అయ్యా, బిడ్డల కొరకు మేము ఎంతో భారంతో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించి బిడ్డలందరి ఎడల మీరే సంపూర్ణమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కష్టాలు, సమస్యలు, బాధలు, శ్రమలు, శోధనలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి మీరే వాటన్నిటి నుంచి నీ బిడ్డల్ని విడిపించమని, కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన ఈ రీతిగా ప్రార్థించి గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, శత్రుక్రియను లయపరచమని, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.